కొంతమంది కష్టపడి పైకొస్తారు, ఇంకొందరు సులువుగా పైకొస్తారు. ఈ రెండు రకాలుగా కాకుండా మూడో రకం తేడాగాళ్ళు ఉంటారు. అందరినీ తొక్కుకుంటూ పైకొస్తారు. అలాంటి కోవలోకే వస్తారు ఆ ఆన్లైన్ కోచింగ్ సంస్థ అధిపతి, ఎస్ పబ్లికేషన్ అధిపతి శేషు. చూడటానికి చింతామణి నాటకంలో సుబ్బశెట్టికి వారసుడిలా ఉంటాడు. కానీ చేసేవన్నీ చిల్లర పనులే. శేషు పేరులో సర్పం ఉండటం వల్లనేమో ఇతను చేసే పనులు కూడా విషపూరితంగానే ఉంటాయి. కోచింగ్ సెంటర్ల ఖతర్నాక్ అని, కిలాడి డాన్ అని, ఆన్లైన్ కోచింగ్ అక్రమార్కుడు అని, బుక్ పబ్లికేషన్ పాపాల భైరవుడని ముద్దుగా కూడా ఆయనను పిలుచుకుంటూ ఉంటారు.
రాష్ట్రంలో ఎన్నో ఆన్లైన్ శిక్షణా సంస్థలు తన సంస్థకు ఎక్కడ పోటీకి వస్తాయేమోనన్న భయంతో వాటిని ఎదగనివ్వకుండా ఆదిలోనే వాటిపై విష ప్రచారం కక్కి అంతం చెయ్యటమే అతని లక్ష్యం. దానికోసం ఎంతకైనా తెగిస్తాడు, బరి తెగిస్తాడు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కొంతమంది రాజకీయ నాయకులను తనకు అనువుగా మలుచుకొని తద్వారా ఆన్లైన్ శిక్షణా రంగంలోకి గాని పబ్లికేషన్ రంగంలోకి గాని మరెవ్వరూ అడుగు పెట్టకుండా చేయటం అతని విష సంస్కృతి.
ఈ అవినీతి అక్రమార్కుని పాపాలకు చాలా శిక్షణ సంస్థలు మరియు పబ్లికేషన్ సంస్థలు బలి అవ్వడమే కాకుండా తన సొంత సంస్థలోని పేరెన్నికగన్న ఫ్యాకల్టీలను కూడా బ్లాక్మెయిల్ చేస్తూ వారిని బయటికి వెళ్లకుండా బంధించడంలో దిట్ట ఆ శేషు.
సైకాలజీ నాగేశ్వరరావుకి తన సంస్థలో తనకంటే ఎక్కువ పేరు రావటం, అతని డామినేషన్ పెరగటం, వచ్చిన లాభాల్లో ఎక్కువ షేర్ అడగటం వలన శేషు అతనిని ఎలాగైనా తన గుప్పెట్లో బంధించాలనే ప్లాన్లో భాగంగా ఒక ప్రముఖ దినపత్రికలో నాగేశ్వరరావుపై ప్రభుత్వ పాఠశాలకు డుమ్మా అనే శీర్షికతో ఒక ఆర్టికల్ తానే వ్రాయించారు. ఆ తరువాత సదరు పత్రికా విలేకరితో ఆ శీర్షికను కొనసాగకుండా కాంప్రమైజ్ చేసి నాగేశ్వరరావును సేవ్ చేసినట్లుగా కలరింగ్ ఇవ్వటం బహుశా సైకాలజీ నాగేశ్వరరావుకి తెలియని సైకాలజీనా, లేదా తెలిసి తెలియనట్లు నటిస్తున్నాడో గాని మొత్తం మీద వీరి మధ్య గ్యాప్ వచ్చిందని మిగతా ఫ్యాకల్టీలు అనుకుంటున్నారు. అంతేకాకుండా ఆ దినపత్రికలో వచ్చిన వార్తల ఆధారంగా నాగేశ్వరరావుతో పాటుగా వెంకట్రావుపై కూడా సర్వీస్ టెర్మినేషన్ ఇచ్చేట్లుగా ప్రభుత్వ అధికారులను కూడా మేనేజ్ చేశారు. కానీ ప్రస్తుతానికి ఆ టెర్మినేషన్ ఫైల్ను పెండింగ్లో పెట్టించి ఎప్పుడైనా నాగేశ్వరరావు, వెంకట్రావు లాంటి వారు తోక జాడిస్తే అప్పుడు వారిపై ఆ టెర్మినేషన్ ఫైల్ ద్వారా వేటు వేయించేట్లుగా ప్లాన్ చేసి ఉంచారట. అది గమనించిన సైకాలజీ నాగేశ్వరరావు శేషు మీద కోపంతోనే ఈ మధ్య ఎస్ సంస్థ నిర్వహించిన మెగా సక్సెస్ మీట్లో సంస్థను ఇబ్బంది పెట్టాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు. తన సైకాలజీ సబ్జెక్ట్ వలనే ఎనిమిది వేలకు పైగా ఉపాధ్యాయ ఉద్యోగాలు వచ్చాయని, సంస్థలోని మిగతా ఫ్యాకల్టీలు ఆటలో అరటిపండు లాంటివారని అర్థం వచ్చేలా మాట్లాడారు. దీంతో శేషుకి నాగేశ్వరరావుకి మధ్య గ్యాప్ మరింత పెరిగినట్లు ప్రచారం జరుగుతోంది.
తన ఎస్ పబ్లికేషన్కు అడ్డుగా ఉంటుందని భావించి విజయవాడ కేంద్రంగా నడుస్తున్న ఒక ప్రముఖ ఆన్లైన్ మరియు పబ్లికేషన్ సంస్థను అడ్డు తొలగించుకోవడానికి ఆ సంస్థ యజమానిని రాయలసీమ ప్రాంతపు రౌడీలు గూండాలతో భయపెట్టి అడ్డు తొలగించుకున్నాడని ఇప్పటికీ ఆ సంస్థ యజమాని బాధపడుతూ ఉంటాడు.
తన పబ్లికేషన్ సంస్థకు పోటీ రాకుండా ఉండటం కోసం కీ అండ్ కీ అనే పబ్లికేషన్ సంస్థ బుక్స్ ప్రింట్ కాకుండా చేసి వాటిని మార్కెట్లోకి రాకుండా చేసి ఆ సంస్థను అప్పుల పాలు చేసిన ఘనుడు శేషు. అంతేకాకుండా ఆ సంస్థ ఆఫ్లైన్, ఆన్లైన్ కోచింగ్ చెప్పడానికి వచ్చే ఫ్యాకల్టీలు ఆ సంస్థ డైరెక్టర్ కృష్ణసాగర్ వద్ద అడ్వాన్స్లు తీసుకున్నారని తెలిసి వారికంటే ఎక్కువ మొత్తాన్ని అడ్వాన్స్ రూపంలో ఇస్తానని చెప్పి ఆ సంస్థకు పాఠాలు చెప్పకుండా చేయటం ద్వారా కీ అండ్ కీ సంస్థకు కోట్ల రూపాయల నష్టం వచ్చేటట్లు చేసిన ఆన్లైన్ గ్యాంబ్లర్ ఈ శేషు. హైదరాబాద్ కేంద్రంగా డిప్యూటీ డీఈఓ మరియు డిఎస్సికి శిక్షణ ఇచ్చే ఒక ప్రముఖ సైకాలజీ యాప్ ద్వారా క్లాసులు చెప్పే డైరెక్టర్ను కూడా ఇతను చాలా ఇబ్బందుల పాలు చేశాడని చెబుతుంటారు. సరిగ్గా డిప్యూటీ డీఈఓ నోటిఫికేషన్ పడిన సమయం చూసి ఆ సంస్థ యాప్ ద్వారా అభ్యర్థులు కోర్సును కొనుక్కునే సమయంలో సర్వీస్ ప్రొవైడర్ను మేనేజ్ చేసి యాప్ అందుబాటులో లేకుండా చేసిన ఘనుడు శేషు. అయితే ఆ యాప్ నిర్వాహకులు ఈ విషయం తెలుసుకుని శేషును టార్గెట్ చేస్తూ అందరికీ శేషు చేసిన లీలలు గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఇది గ్రహించి సదరు యాప్ డైరెక్టర్కు శేషు సుమారు పది లక్షల రూపాయలు చెల్లించి ఆ గొడవను సద్దుమణిగేలా చేసుకున్నాడని చెప్పుకుంటారు. రాష్ట్రంలో అనేక పుస్తక విక్రేత యజమానులతో తన ఎస్ పబ్లికేషన్ పుస్తకాలు మాత్రమే ముందుగా అమ్మేలా, మిగతా పబ్లికేషన్ పుస్తకాలు అమ్మకుండా వారితో బేరసారాలు చేసేవాడని అంటారు. దీనికోసం ఎక్కువ మొత్తంలో కమిషన్ కూడా వారికి ఇస్తానని నమ్మబలికి వారి చేత తన సంస్థ పుస్తకాలకు మంచి మార్కెట్ కల్పించుకొని వాళ్లతో అవసరం తీరాక వారికిచ్చే కమిషన్ ఎగ్గొట్టటానికి డైరెక్ట్గా తన సంస్థ ద్వారానే ఎస్ పబ్లికేషన్ పుస్తకాలు విక్రయించుకుంటున్నాడని చెబుతారు. అనవసరంగా అతనికి సపోర్ట్ చేసి మిగతా పబ్లికేషన్ పుస్తకాలు కొనకుండా చేసినందుకు వారు ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నారనే వార్తలు షికార్లు చేస్తున్నాయి.
ఎవరు సార్ మీకు అమౌంట్ ఇవ్వంది ఎవరు?
Seshu S and S.
ఏదో వర్క్ చేయించాడా ఆయన?
ఆ! సార్?
వర్క్ చేయించాడు మీతో? ఆయన వర్క్ చేశాడా?
ఆ! అవును సార్. అవి ఏంటి ప్యాసేజెసు అప్పుడు గ్రూప్ ఫోర్‌కి సార్ ఆయన అడిగింది.
హ్మ్.
గ్రూప్ ఫోర్ వాళ్ళకి ఇంగ్లీష్ ప్యాసేజెస్ అండ్ తర్వాత ఏంది స్క్రాంబుల్డ్ సెంటెన్సెస్ ఉంటాయి కదా!
హ్మ్.
సో, స్క్రాంబుల్ సెంటెన్సెస్ ఆయనేమన్నాడు అంటే, మీరిచ్చిన దానికి మళ్ళీ తెలుగులో కూడా ఎక్స్‌ప్లనేషన్ ఇయ్యాలి అన్నారు.
హ్మ్.
ఓకే సార్. మీరు అది చెప్పిన దానికి మనకు టైం పడతది.
హ్మ్.
కానీ మీరు టైం ఇవ్వడం లేదు.
హ్మ్.
సో, ఇదైతే స్క్రాంబుల్ సెంటెన్సెస్ డెడ్‌లైన్ టైట్‌గా ఉంది కాబట్టి నేను చేయలేను. ప్యాసేజెస్ చేయగలను.
హ్మ్.
ప్యాసేజెస్ చేయగలను అని చెప్పేసి ప్యాసేజెస్ చేసి ఆయన అన్నట్లుగానే పంపించాను.
హ్మ్.
ఇప్పటి వరకి అమౌంట్ లేదు.
అయ్యో! హ్మ్.
మళ్ళీ చూస్తే ఆయన ఏదో కోట్లు కోట్లు సంపాదిస్తుంటాడంట.
హ్మ్.
విన్నా నేను ఆన్‌లైన్‌లో.
హ్మ్.
బాగా అవి ఇవి సంపాదిస్తుంటాడు అని చెప్పేసి విన్నాను.
హ్మ్. అదే మా చెత్త చెప్పడానికి నీతులు.
ఇలా ఇలా ఉంది సార్. ఇలా ఉంది సార్ మార్కెటు.
కాదు మాస్టర్, చెప్పడానికి నీతులంటున్నా.
ఆ! సార్ అంతేనా?
నీతులు చెప్పడానికే, పాటించడానికి కాదు.
అవునవును. అవును. యెస్. వంద శాతం.
హ్మ్.
ఇప్పుడు ఆయన అంత పెద్ద అమౌంట్ ఉంది. అంత ఉంది. మన దగ్గర రాపిచ్చుకొని హ్మ్.
హ్మ్.
ఇప్పుడు నేను ఆయన మెయిల్‌కి పంపించాను అంటే ఏంటి సార్?
హ్మ్.
ఆయన అడిగితేనే కదా నేను మెయిల్‌కి పంపించేది.
అవును సార్. అవును. అవును.
ఆయన అడగంది ఆయన మెయిల్ నాకెట్లొస్తది? ఒకవేళ నాకొచ్చినా నేను ఎట్లా పంపిస్తాను? ఒక మెయిల్‌కి పంపియలేము కదా!
అంతేగా సార్. అంతేగా. హ్మ్.
<chuckles> మెయిల్‌కి పంపించుకున్నాడు అంతా ఉంది.
హ్మ్. ఆ!
అంతా బావుంది. అంతా మాట్లాడతాడు. అంతా బానే చేసేస్తాడు.
ఆ!
అమౌంట్ అనేటాళ్ళకి సరే రేపేస్తా అంటాడు.
హ్మ్.
ఒకరోజు నైట్ పదిన్నరకి కాల్ చేశాడు.
ఆ!
ఆయనంతకు ఆయనే.
ఆ!
కాల్ చేసేసి, సార్ నాకు ఆ బుక్కు పంపించేసేయండి.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు నైట్ నైట్ ప్రింట్ అయిపోతాయి బుక్స్ అన్నీ.
హ్మ్.
మీకు అమౌంట్ ఇచ్చిన తర్వాతనే పంపియండి అని అన్నాడు.
ఆ!
ఆయనే చెప్పాడులెండి. ఎందుకో ఇదే చెప్పాలి. నేను అమౌంట్ ఏసిన తర్వాతనే అని చెప్పి.
హ్మ్.
రైట్ అమౌంట్ అనేటాళ్ళకి మాత్రం మళ్ళీ ఓకే సార్ అన్న. అమౌంట్ మాత్రం రాలే.
ఆ!
అమౌంట్ అనేటాళ్ళకి వెనక్కికయితున్నాడు.
ఎన్ని ఎన్ని డేస్ అవుతుంది సార్?
సార్ ఇది ఒక వన్ ఇయర్ పైనయింది.
అయ్యో!
వన్ ఇయర్ పైన ఆయనకి రిమైండర్ పెడుతూనే ఉన్నాను.
హ్మ్.
అప్పుడప్పుడు టచ్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఓకే ఫైన్ వాళ్ళ బిజీలో ఏదో ఉంటారని చెప్పేసి.
హ్మ్.
హుహు. No sir.
హ్మ్.
పాజిటివ్‌గా అంటే ఇప్పటి వరకి నాకు అమౌంట్ ఎయలేదాయన.
హ్మ్.
ఇంకొకటి హెచ్ఐపి అని చెప్పేసి హైదరాబాద్‌లో ఉంది సార్.
హ్మ్.
హెచ్ఐపి అని చెప్పేసి హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ ఆపోజిటే ఉంది.
హ్మ్.
ఇంకా ఎలా ఉంటుంది అంటే ఇది ఎస్ఐ ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళ సార్.
హ్మ్. హ్మ్.
హెచ్ఐపి అంటే హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోలీస్.
ఏ ప్రభుత్వ ఉపాధ్యాయుడైనా డిఎస్సి క్లాసులు చెబితే తన శిక్షణ సంస్థ ద్వారానే చెప్పాలి తప్ప వేరే ఇతర సంస్థలో క్లాసులు చెప్పకూడదని షరతులు పెట్టడం, ఒకవేళ కాదని ఎవరైనా ఇతర సంస్థలో క్లాసులు చెబితే ఆ ఉపాధ్యాయులపై కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ వారిపై వ్యక్తిగత దూషణలతో వార్తలు హల్చల్ చేయించి వారిని బ్లాక్మెయిల్ చేయడం ఇతని వైవిధ్యానికి ఉదాహరణ.
రాష్ట్రంలో నిష్ణాతులైన ప్రభుత్వ అధ్యాపకులను మరియు ప్రభుత్వ రంగ శాఖల్లో పనిచేస్తున్న వారిని తన సంస్థకు పాఠాలు చెప్పించుకోవటానికి రప్పించి వారికి మందు విందు లాంటి అనేక ఎంటర్టైన్మెంట్లు కల్పించి వాటిలో ముంచి తేలుస్తారని చెబుతుంటారు. వీటన్నిటినీ నిర్వహించటానికి విజయవాడలోని రెండు హోటల్ గదులను పర్మనెంట్గా రెంటుకు తీసుకుని వాటిని పార్టీలు ఇచ్చే డెన్లుగా మార్చుకున్నారని వినికిడి. ఒక మాదిరి ఉపాధ్యాయులకు హోటల్ హస్మిత, కొంచెం హై లెవెల్ అధ్యాపకులకు హోటల్ కాంటినెంటల్లో కక్కా ముక్కా చుక్కా ఏర్పాటు చేస్తారని, అందుకోసమే ఆ సంస్థ ద్వారా పాఠాలు చెప్పటానికి వచ్చే సదరు అధ్యాపకులు నెలల పాటు వారి సొంత ప్రదేశాలకు దూరంగా ఇక్కడే ఉండిపోవడానికి ఇష్టపడతారని నానుడి.
తనకు తన ఎస్ పబ్లికేషన్ సంస్థకు మేము సైతం అంటూ బాకా కొట్టుకుంటూ సర్వీస్ చేసే psychology Nageswararao, Telugu Venkatrao, try methods Balaraju లాంటి వారికి అయితే ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అన్న చందంగా వారికి అనేక మాధుర్యాలను రుచి చూపించి తనకు అనుగుణంగా సేవకులుగా మలుచుకున్నారని అక్కడ పాఠాలు చెప్పే అనేక మంది అధ్యాపకుల ద్వారా తెలిసిన విశేషం.
ఈ ఏడాది ఆఫ్లైన్ విధానంలో శిక్షణ కోసం విజయవాడలోని ఒక సంస్థ డైరెక్టర్తో చేసుకున్న ఒప్పందం ప్రకారం డిఎస్సిలో ఎస్ పబ్లికేషన్కు హెచ్ అనే సంస్థ సహకరిస్తే బదులుగా సదరు సంస్థకు కానిస్టేబుల్ శిక్షణ సమయంలో ఎస్ సంస్థ సహకరించేటట్లుగా ఒప్పందం చేసుకున్నాడు శేషు. కానీ డిఎస్సి కోసం ఆ సంస్థ నుంచి సహకారం తీసుకున్న శేషు ఇప్పుడు పోలీస్ శిక్షణకు వారికి సహకరించకుండా తానే ఆ శిక్షణ ఇవ్వటానికి ప్లాన్ చేసుకుంటూ హెచ్ సంస్థను నట్టేట ముంచినట్లుగా ఆ సంస్థ డైరెక్టర్ ఇప్పుడు లబోదిబోమంటున్నాడు. ఇంకా బరితెగించి హెచ్ సంస్థ శిక్షణను నడుపుతున్న బిల్డింగ్ ఓనర్తో ఆ బిల్డింగ్ను తన శిక్షణ సంస్థకు లీజుకు ఇవ్వమని, దానికోసం హెచ్ సంస్థ ఇస్తున్న మొత్తం కంటే ఎక్కువ అద్దె ఇస్తానని హెచ్ సంస్థకు ఎసరు పెట్టేశాడు శేషు.
రాష్ట్రంలో డిఎస్సి కోచింగ్లో కాకుండా మిగిలిన అన్ని పోటీ పరీక్షలకు ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ విధానంలో అత్యంత నాణ్యత మరియు నిబంధనతో నిజాయితీగా శిక్షణ ఇచ్చి అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్న ఒక సంస్థ ఈ మధ్యకాలంలో డిఎస్సిలలో కూడా తక్కువ ఖర్చుతో మంచి నాణ్యమైన శిక్షణను నిరుద్యోగ డిఎస్పి అభ్యర్థులకు ఇచ్చి ఉద్దేశంతో ఒక సరికొత్త ప్రణాళికలతో కొత్త యాప్ ప్రవేశపెట్టి అటు ఆన్లైన్లో గాను ఇటు ఆఫ్లైన్లోనూ శిక్షణ ప్రారంభిస్తున్నట్లు ప్రకటన చేసింది. అప్పటి నుండి సుమారు తొమ్మిది నెలల పాటు ఆ శిక్షణ సంస్థను ఆ సంస్థ డైరెక్టర్ దారుణంగా టార్గెట్ చేసి సోషల్ మీడియాలను ఒక పేపర్లోను అభూత కల్పనలను వడ్డీ వార్చి ఆ సంస్థ డైరెక్టర్ గురించి పనిగట్టుకొని అనేక సార్లు పేటీఎం బ్యాచ్ లాంటి వారితో దారుణంగా ఇష్టానుసారంగా వార్తలు వ్రాయించి వ్యక్తిత్వ హననానికి కూడా సిద్ధపడ్డ అత్యంత వ్యూహమైన స్వభావి ఈ శేషు. ఈ సంస్థకు ఏ ఫ్యాకల్టీ వెళ్లకుండా వారిని నయానో భయానో ఆపడం, క్లాసులు చెప్పనీయకుండా అడ్డుకోవడం, కాదని వెళ్ళిన ఫ్యాకల్టీలను సోషల్ మీడియా వేదికగా బ్లాక్మెయిల్ చేసేవాడట. కానీ మొండివాడిన సదరు బాధిత సంస్థ డైరెక్టర్ దీనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని అటు ఆన్లైన్లోను ఇటు ఆఫ్లైన్లోను మరియు ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు స్టూడెంట్స్కు B C welfare, social welfare, Kapu welfare సంస్థల ద్వారా ఇచ్చిన ఉచిత డిఎస్సి శిక్షణను పూర్తి చేసి మొదటి ప్రయత్నంలోనే అద్భుతమైన ఫలితాలను సాధించడం జరిగింది. ఆ బాధిత సంస్థతో పాటు మరో ఇరవై రెండు ఇతర సంస్థలు సోషల్ వెల్ఫేర్ డిఎస్సి కోచింగ్ ఇచ్చిన అందరికంటే మెరుగైన ఫలితాలను ఆ బాధిత సంస్థ సాధించడం కోసమేర్పాటు.
కీ అండ్ కీ సంస్థ డైరెక్టర్ కృష్ణసాగర్ గతంలో శేషు తనకు చేసిన నష్టానికి గాను ఎస్ సంస్థలో ముఖ్య ఫ్యాకల్టీ సైకాలజీ నాగేశ్వరరావుకి ఎక్కువ మొత్తంలో ఆఫర్ చేసినట్లుగా వినికిడి. దీనిని ఆడియో రికార్డింగ్ చేసిన నాగేశ్వరరావు శేషుని రెమ్యునరేషన్ విషయంలో గట్టిగా నిలదీయడంతో అతనిని చల్లబరచడానికి నాగేశ్వరరావుకు కొత్త క్రెటా కారుని శేషు బహుమతిగా అందజేసినట్లుగా చాలామంది చెబుతుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో పదహారు వేల పోస్టులలో ఎనిమిది వేలకు పైగా తన సంస్థే సాధించినట్లుగా శేషు ప్రకటించడం ఎంతో హాస్యాస్పదం. ఆఫ్లైన్ కోచింగ్ ద్వారా ఎంతో కష్టపడి శిక్షణ ఇచ్చే సంస్థలే వందల్లో పోస్టులు సాధించామని ప్రకటిస్తుంటే కేవలం పాత వీడియో రికార్డింగ్ క్లాసులను ఆన్లైన్లో గుప్పించడం ద్వారా మరియు నాలుగు సంవత్సరాల క్రితం నాటి తన సంస్థ పబ్లికేషన్ పుస్తకాల ద్వారా ఎనిమిది వేలకు పైగా పోస్టులు సాధించారని చెప్పటం అదెలా సాధ్యం శేషు అంటూ చాలామంది అభ్యర్థులు తమ ఆశ్చర్యాన్ని ప్రకటిస్తున్నారు. ఇటీవల విడుదలైన డిఎస్సి ఫలితాల్లో ఇతర ఆఫ్లైన్లో శిక్షణ పొంది స్టేట్ ర్యాంకులు, డిస్ట్రిక్ట్ ర్యాంకులు సాధించిన అనేక మంది విజేతలను లక్షల్లో డబ్బు వెచ్చించి వారందరినీ తమ ఖాతాలో వేసుకున్నట్లు తెలిసింది. ఒక తెలుగు మాస్టారు తన సొంత శిక్షణ ద్వారా స్టేట్ ర్యాంక్ను సాధించిన తన స్టూడెంట్ను ఎస్ పబ్లికేషన్ సంస్థ కొనుక్కుందని, పైగా కేవలం సైకాలజీ ద్వారానే ఎనిమిది వేలకు పైగా పోస్టులు సాధించారని చెప్పిన విషయాన్ని తట్టుకోలేక ఆ తెలుగు మాస్టారు ఆ సంస్థను నానా దుర్భాషలు ఆడిన ఆడియో అనేక వాట్సాప్ గ్రూపుల్లో ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది.
నేను ఒక వీడియో చూశాను ఇటీవల కాలంలో. ఒక సైకాలజీ మాస్టారు నేను అద్భుతంగా సైకాలజీ టీచ్ చేయడం వల్ల రాష్ట్రంలో ఎనిమిది వేల పోస్టులు వచ్చాయని చెప్పారు. చాలా సంతోషం. ఈయన సైకాలజీ చెప్పడం వల్ల ఎనిమిది వేల పోస్టులు వచ్చాయి.
మిగతా వాళ్ళంతా సంక్రాంతి
మిగిలిన మిగిలినటువంటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, మిగిలిన trimethry faculty, Telugu faculty, English faculty, maths faculty, environment science and social studies faculty, వీళ్ళందరూ పనికి వాళ్ళు ఎదవలని ఇండైరెక్ట్ చెప్తున్నాడు.
E V S faculty
నిజంగా ముప్పై మార్కులకి ముప్పై మార్కులకి సైకాలజీ వచ్చినా ఉద్యోగం రాదు.
అంటే ఆడు చేయగలడా లేదు ముప్పై మార్కులు
ముప్పై మార్కులకి ముప్పై సైకాలజీ వచ్చేసినా ఉద్యోగం రాదు. ఎందుకంటే ముప్పై మార్కులు తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీతో పాటు ముప్పై మార్కులు తెలుగు, ముప్పై మార్కులు మ్యాథమెటిక్స్, ముప్పై మార్కులు ఇంగ్లీష్ కూడా రావాలి.
హాస్పిటల్.
ఇంత వయసు వచ్చి కూడా ఇంత దిగజారిపోయి ఎలా మాట్లాడుతుంటే నాకు అర్థం అవట్లేదు. డబ్బుల కోసం ఎంత దిగజారిపోయి దిగజారిపోతున్నారు. దీనికి ఖచ్చితంగా భారీ ఏదో రోజు అయితే కర్మ అనేది ఎప్పుడైనా ఎవరిని విడిచిపెడదంటారు. ఏదో రోజు వాళ్ళందరూ ఖచ్చితంగా దీన్ని అనుభవిస్తారు. పిల్లల్ని మనం కొన్ని రోజులు మోసం చేయగలము, సమాజాన్ని కొన్ని రోజులు మోసం చేయగలము. గవర్నమెంట్ స్కూల్ ఎగ్గొట్టేసి ఫీజులు పిల్లల్ని, పేద పిల్లల్ని మోసం చేసి.
ఆర్జేడీ మరియు విద్యాశాఖల్లోని ప్రభుత్వాధికారులకు అనేక రకాలైన పార్టీలు ఇవ్వడం ద్వారా డిఎడ్ మరియు బిఎడ్ అభ్యర్థుల వివరాలను సేకరించడం డేటా చౌర్యం కిందకు వస్తుందన్న విషయం తెలిసి కూడా బరితెగించిన గనుడు శేషు. అంతా తన కనుసన్నల్లో ఉండేలా ప్రభుత్వ అధికారులను, రాష్ట్రంలోని ప్రముఖ ఫ్యాకల్టీలను సామదాన భేద దండోపాయాలతో వశపరుచుకునే జిత్తుల మారి ఈ శేషు. ఒకప్పుడు సైకిల్పై ఇంటింటికి తిరిగి పుస్తకాలు అమ్ముకునే స్థాయి నుండి రాష్ట్ర రాజధానిలో ఒక మాజీ ఎమ్మెల్యే గారి ఇంజనీరింగ్ కాలేజ్ను యాభై కోట్లు పెట్టి కొనే స్థితికి రావటం వెనుక ఎంత అవినీతి ఉందో ప్రభుత్వం వారు తేల్చాలి.
ఈ మధ్యకాలంలో కొత్త పేర్లతో యాప్లు పెట్టి వివిధ జిల్లాల్లో ఆన్లైన్ కోచింగ్ తరగతులను నిర్వహించటానికి చూస్తున్నారని అక్కడ పనిచేసే కొంతమంది ఫ్యాకల్టీలు విశ్వసనీయ సమాచారం అందించారు.
ఇతను చేస్తున్న ఆకృత్యాలు, అన్యాయాలు వేరే సంస్థలు చేస్తున్నట్టుగా చూపించగల నైపుణ్యం కలిగిన అభినవ శకుని ఈ ఖతర్నాక్ కిలాడి శేషు. ఇతను చేసే ఆకృత్యాలు, అన్యాయాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ అనంతపురానికి చెందిన ఒక కోచింగ్ సంస్థ డైరెక్టర్, మోటివేషనల్ స్పీకర్ అని చెప్పుకునే వ్యక్తి మరియు తిరుపతి కేంద్రంగా మరొక కోచింగ్ సెంటర్ డైరెక్టర్ కూడా ఈ పాపాలలో భాగం పంచుకుంటూ పాపనం చెందుతున్నారని వినికిడి.